అసత్య ఆరోపణలపై కాణిపాకంలో ప్రమాణానికి సిద్ధమా? ఆర్సీపురం టీడీపీ నాయకులు డిమాండ్. చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే పులివర్తి నానిపై అసత్య ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసమని రామచంద్రపురం మండల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు మేకల తిరుమల రెడ్డి అన్నారు. మంగళవారం మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులతో కలిసి ఆయన ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాఘవ కన్స్ట్రక్షన్ పేరుతో డూప్లికేట్ బిల్లులతో గ్రావెల్ దోచుకున్నది మీరు కాదా అని పేర్కొన్నారు. నెన్నూరు వద్ద మట్టి మాఫియాకి పాల్పడినప్పుడు ఆ చెరువు తూములు కూడా ధ్వంసం చేసి మట్టిని తరలించి అమ్ముకున్నది మీరే కదా అని గుర్తు చేశారు. నీతి నిజాయితీకి మారుపేరైన ఎమ్మెల్యే పులివర్తి నానిపై అభండాలు వేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇలాంటివి మరలా పునరావృతమైతే తగిన బుద్ధి చెప్పక తప్పదని హెచ్చరించారు. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షులు కొట్టి ధనుంజయరెడ్డి మాట్లాడుతూ మండలంలోని శ్రీరామపురం గ్రామాల ఎక్కదాకుల సర్వే నెంబర్ 95లో సుమారుగా 18 ఎకరాలు రైతుల భూమిని లాక్కున్నది మీరు కాదా అని ఎద్దేవా చేశారు. భూమి, ఇసుక, మట్టి మాఫియాకు మారుపేరుగా నిలిచింది మీ కుటుంబమే కదా, అందుకు తగిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్పారు. కాణిపాకంలో ప్రమాణానికి మేము సిద్ధంగా ఉన్నామని, మీరు సిద్ధమేనా అని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహారెడ్డి, కోర హరిప్రసాద్, మునిరామిరెడ్డి, కొట్టే గిరిధర్ రెడ్డి, తాటిరెడ్డి వెంకటేష్ రెడ్డి, ముద్దు కృష్ణారెడ్డి, బండారు ధనంజయులు, మోహన్ రెడ్డి, బాలప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
2019, 2024 నందు ఇసుక, గ్రావెలు మాఫియా ఏ విధంగా జరిగిందో చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. 2019 అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ నందు అప్పటి చంద్రగిరి శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వారి తమ్ముడు రఘునాథరెడ్డి గారు 2019 నుంచి 24 వరకు ఇసుక కానివ్వండి, గ్రావెల్ కానివ్వండి, ఏ విధంగా వారు డ్యూటీ చేసింది అందరికీ కూడా తెలుసు. తిరుపతి రూరల్ దుర్గ సముద్రం నుంచి ఎడపారెడ్డిపల్లి ఆ రూరల్ ప్రాంతం అంతా కూడా ఇసుకంతా కూడా రఘునాథరెడ్డి కనుసన్నల్లో అతను ఎవరికైతే పర్మిట్ ఇస్తాడో వాళ్లే ఇసుక తీసుకొని పోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గ్రావెలు రామచంద్రాపురం మండలం నెన్నూరు పరిసర ప్రాంతాల్లో గ్రావెలు పూర్తిగా కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రోజుకు 1600 ట్రిప్పులు తిరుపతికి చుట్టుపక్కల ప్రాంతాలకు తరలించడం జరుగుతూ ఉంది.
ఆ రోజు కూడా అదే రాఘవ కన్స్ట్రక్షన్ వాళ్ళంతా కూడా బెదిరించి పర్మిట్లంతా కూడా లేకుండా ప్రభుత్వానికి ట్యాక్స్ అనేది లేకుండా కూడా విచ్చలవిడిగా కూడా ఈ యొక్క గ్రావులంతా అమ్ముకొని ప్రభుత్వానికి గండి కొట్టినటువంటి నాయకత్వం అనేది కూడా చేరెడ్డి భాస్కర్ రెడ్డికి తగిన తెలియజేస్తున్నాను. ఈరోజు 2024లో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మా ప్రియతమ నాయకుడు చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారు కూడా ఇసుక అనేది ప్రభుత్వం ఫ్రీ చేసింది. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ చేయడం జరిగింది. ఇసుక అనేది కూడా మనం కొన్ని డంపింగ్ పాయింట్లు పెట్టినాం. ఇప్పుడు రేణిగుంట, అట చంద్రగిరి ఈ చుట్టుపక్కల డంపింగ్ పాయింట్ పెట్టినాం. అక్కడి నుంచి రైతులు కూడా వాళ్ళు యూనిట్ కింద తీసుకొని వస్తున్నారు. అంతేకాని మనం ఎక్కడ కమిషన్ తీసుకోవడం కానీ ప్రజలకు ఫ్రీగా ఇస్తున్నాం కానీ మా శాసనసభ్యులు కానీ మా పార్టీ నాయకులు కానీ ఎక్కడ కూడా ఇసుకలో అవినీతికి పాల్పడలేదు. అదేవిధంగా గ్రావెల్ అనేది కూడా గతంలో ఈ రామచంద్రాపురం మండలంలో ఒక భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యే తరపునే కొత్త నిబంధనల నుంచి కూడా గ్రావెల్ తీసుకుపోతా ఉండి వాళ్ళు లబ్ధి పొందారు. కానీ ఆ రోజు కూడా వైసీపీకి సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆ రోజు కూడా వైసీపీ పార్టీ సానుభూతి పనులు కూడా ఎవరికి కూడా ఆయన సహాయం చేసినటువంటి దాఖలాలు లేవు ఆ రోజుల్లో. కానీ ఈరోజు మా నాయకులు పులివర్తి నాని గారు, మా ఎమ్మెల్యే గారు గ్రావెల్ అనేది కూడా అదే రాఘవ కన్స్ట్రక్షన్ వాళ్ళ దగ్గర ఆ రోజు వైసీపీ గవర్నమెంట్లో 1850 రూపాయలు పర్మిట్ తీసుకొని మీరు మీ కార్యకర్తలు కొద్దిమంది ఒకరు ఇద్దరికి ఇచ్చి ఉండారు. కానీ ఈరోజు మా ఎమ్మెల్యే గారు అదే రాఘవ కన్స్ట్రక్షన్ తరఫున 1100 రూపాయలకి పర్మిట్ ఇస్తున్నాం. అంటే ఎంత తేడా ఉంది చూడండి. అంటే మిగిలినటువంటి ఆ తేడా ఉన్నటువంటి 600, 700 కూడా అది నువ్వు తీసుకుని మీ యొక్క నాయకులను కూడా మోసం చేసినటువంటి చరిత్ర మీదని తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా పులివర్తి నాని గారు ఎక్కడా కూడా అవినీతికి కానీ కమిషన్లకు కానీ ఎక్కడ కక్కుర్తి పడకుండా అటువంటి స్వభావం కాదు. ఆయన పూర్తిగా కూడా ఇసుక అనేది పూర్తిగా మీకు అంతా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే పూర్తిగా కూడా ప్రభుత్వం ఫ్రీ చేసినప్పుడు ఎక్కడ ఎటువంటి అవినీతి లేదు. అదేవిధంగా గ్రావెల్ అనేది కూడా ఈరోజు మండలంలో ఒక 3-4 చోట్ల కూడా అక్కడ అవకాశం ఉన్న చోట నాయకులకు 1100కి ఆ పర్మిట్ అనేది తీసుకొని రాఘవ కన్స్ట్రక్షన్ దగ్గర వాళ్ళు ఆన్లైన్ కూడా తోలుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు అభియోగాలు మోపినట్లు మీరు ఒక TV9 ఒక ఛానల్ నందు మీరు ఒక ఛానల్ నందు ఈ విధంగా అభియోగాలు మోపారు నాని గారి మీద. ఆయన ఏదో కమిషన్ తీసుకుంటున్నారు, రోజుకి 10 లక్షలు ఆయన కమిషన్ వస్తూ ఉంది. ఇవన్నీ కూడా పూర్తి నిరాధారణ ఖండిస్తూ అటువంటి స్వభావము, అటువంటి ఆలోచన మొత్తం నీదేనే, నువ్వు ఎమ్మెల్యేగా చేసిందని కూడా మేమంతా కూడా ఆ రోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం. 2019లో మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఇదే కొత్త నెల్లూరు దగ్గర మొత్తం అక్కడ చెరువు ఉంటే చెరువు తూము కూడా పూర్తిగా ధ్వంసం చేసేసి, ఈ మట్టి మీరు తోలేటప్పుడు పూర్తిగా కూడా చెరువు తూము కూడా ధ్వంసం చేసేసి, ఆ రోజు కూడా మేము ఆ రోజు ఆ చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆ రోజు ఆర్డీఓగా రేణుకా గారు ఉన్నారు. ఆ రోజు మేమంతా కూడా ధర్నా చేసి పూర్తిగా అడ్డుకోవడం జరిగింది. మీ లారీలన్నీ అడ్డుకుంటే ఆ రోజు ఆర్డీఓ గారు వచ్చి పరిశీలించి మా ఆ తూములంతా కూడా రెడీ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగా కూడా ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టాం. 2020, 21లో కూడా మేము ప్రెస్ మీట్ పెట్టి మీ యొక్క అవినీతిని, మీరు చేసేటువంటి భాగోతాన్ని ఎండగొట్టినటువంటి అన్ని కూడా మేము ఆ రోజు కూడా జరిగిన తెలియజేస్తూ, మీరు ఆ విధంగా చేసే ఆరోపణలు నిరాధారమైనవి, మేమంతా కూడా ఆ వాటిని ఖండిస్తున్నాం, తెలియజేస్తున్నాం.